సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి మంగళవారం, మరి చాలా మంచి తిథి గడియ కనుక ఈరోజు అమ్మవారి యొక్క అష్టాదశ శక్తి పీఠానికి సంబంధించినటువంటి మంత్రాన్ని పరిచయం చేస్తున్నా. ఈ మంత్రాన్ని మా దగ్గరకు వచ్చి అష్టాదశ శక్తి పీఠానికి సంబంధించిన యంత్రాన్ని మరి పూజలో పెట్టి ధూపదీప నైవేద్యంతో పూజ విధి విధాన ప్రయోగాత్మకంగా దాన్ని ధరించి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని మరి ప్రతిరోజు బ్రహ్మగడిలో లేచి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మంత్రాన్ని ప్రారంభించిన తర్వాత ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక అగరబత్తీలు కాల్చి ప్రతిరోజు ఒక 11 సార్లు 21 రోజు చదువుకుంటే సర్వ సమస్యలు తొలగిపోతాయి, అష్ట దరిద్రాలు వెళ్ళిపోతాయి, ధనం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు, అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా సాగుతాయి, వ్యాపారాలలో కూడా నష్టాలు లేకుండా లాభాల సాటిగా సాగుతుంది. ఇదే మంత్రాన్ని ఉపయోగించి ఒక 3 సార్లు చదివి విభూది మంత్రించి పెట్టినా, కుంకుమ బొట్టుతో పెట్టినా, సింధూరంతో పెట్టినా, 2 నిమ్మకాయలు కోసి మంత్రం చదివి పైనంగేసిన సకల శక్తులు మొత్తం కూడా వెళ్ళిపోతాయి. చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఇది చాలా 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 అద్భుతమైన మంత్రం. ఈ మంత్రం మీకు ఎక్కడ దొరకదు. పాత పురాతన గ్రంథం నుంచి సేకరించి మరి ఇది మేము ఉపయోగం చేసుకున్నాక మీకు చెప్పడం జరుగుతుంది. శంకరిదేవి ట్రింకోమలి శ్రీలంకలో ఉంటుంది. శాంకరి అష్టాదశ శక్తి పీఠాలలో శాంకరిదేవి. కామాక్షి కంచి తమిళనాడులో. శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్నం గుజరాత్. శ్రీ చాముండేశ్వరిదేవి మైసూరు కర్ణాటక. శ్రీ జోగులాంబాదేవి అలంపురం ఆంధ్రప్రదేశ్. శ్రీ భ్రమరాంబాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్. మరియు శ్రీ మహాలక్ష్మీదేవి సోలాపూర్ మహారాష్ట్ర. శ్రీ ఏకవీరాదేవి నాందేడు మహారాష్ట్ర. శ్రీ గిరిజాదేవి కటక్ ఒరిస్సా. శ్రీ మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్. శ్రీ మహాకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్. శ్రీ పురుహూతికాదేవి పీఠాపురం ఆంధ్రప్రదేశ్. శ్రీ వైష్ణవిదేవి జ్వాలాకేయం జమ్మూ. శ్రీ మాంగళ్య గౌరీదేవి గయా బీహారు. శ్రీ కామరూపి గౌహతి హరిక్షేత్రం అస్సాం. శ్రీ మాధవేశ్వరి దేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్. మరియు శ్రీ విశాలాక్షిదేవి వారణాసి ఉత్తరప్రదేశ్. శ్రీ సరస్వతీదేవి జమ్మూ కాశ్మీర్. చాలా అద్భుతంగా ఈ అష్టాదశ శక్తి పీఠాలు వివిధ రాష్ట్రాలలో మరి మిగతా శ్రీలంక దేశంలో కూడా మరి ఉద్భవించడం, స్వయంభుగా వెలవడం జరిగింది. కనుక ఈ అష్టాదశ శక్తి పీఠాలకు సంబంధించినటువంటి మహాత్యద్భుతమైనటువంటి మంత్రము. ఈ మంత్రాన్ని మీరు స్మరించుకోవడం వలన మరి ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా అదృష్టాలు కలిసి వస్తాయి. కాబట్టి ఈ మంత్రానికి కానీ ఈ అష్టాదశ శక్తి పీఠాలు సంబంధించిన యంత్రానికి కానీ మేము 12,016 రూపాయలు గురుకట్నం తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు ముందుగా ఫోన్ చేసి రావాలి.
కనుక చెబుతున్నా, అందరూ కూడా చాలా వరకు వీడియోలు పెట్టడం జరుగుతుంది యూట్యూబ్లల్లో. కాబట్టి మా దగ్గర జెన్యున్గా చాలా అద్భుతంగా ఉంటుంది. సాధన క్రమంలో సిద్ధించుడు అనే సమయంలో మనం మంత్రాన్ని ప్రతిరోజు చదువుకునే సమయంలోనే అన్ని రకాల సమస్యలు తొలగిపోతుంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. కానీ ఇది అద్భుతమైన మంత్రం. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను, వినండి. లంకాయం శాంకరిదేవి కామాక్షి కంచికపూరే ప్రద్యుమ్నే శృంఖాలదేవి చాముండి క్రమంచపట్టనే అలంపూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మహావీరి ఏకవీరిక ఉజ్జయిన్యం మహాకాళి పీఠికాయం పురోహతిక ఓడ్యామం గిరిజాదేవికి మాణిక్యే ద్రాక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవిదేవి గయా మంగళ్య గౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరే సరస్వతి అష్టాదశ పీఠాని యోగిని మతి దుర్లభం సాయంకాలే పటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వదివ్యహారం రోగం సర్వం సంపత్కారం శుభం. చాలా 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 అత్యద్భుతమైన అక్షరాలతో లిఖించబడిన మంత్రం ఇది. కాబట్టి ఈ మంత్రం కావాలనుకున్న సాధక ప్రియులు మాకు ఫోన్ చేసి సంప్రదించి రావాలి. హరి ఓం నమ శివాయ. ఓం నమో కాళీ మహాకాళికే నమః.